ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన వినాయక చవితి రోజున చేయవలసిన ఉపాయం తెలుసుకుందాం. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, పెద్దగా మేము పూజ చేసుకోలేము గురువుగారు, ప్రసాదాలు పెట్టుకోలేము, మేము తేలికగా చేసుకుంటే విశేషమైన ఫలితం వచ్చే ఉపాయాలు ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. మనం మిగతా రోజుల్లో చేసే ఉపాయాల కంటే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో, అంటే పర్వదినాలు, తిథులు, కొన్ని తిథుల్లో మనం ఏ ఉపాయం చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. అంటే మనకి త్వరగా ఫలితం వస్తుంది. శుక్రవారం వినాయక చవితి. ఈరోజు ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, కష్టాలు, ఇలాంటి వాటన్నిటి నుండి కూడా బయటపడతారు. అలాగే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. మాకు ఏ పని చేసినా కలిసి రావడం లేదు అనేవారు రేపు వినాయక చవితి రోజున ఈ ఉపాయం చేయండి. మీకు ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో, అడ్డంకులు వస్తున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీరు ఏ పని చేస్తున్నా ఏదో ఒక ఆటంకం వల్ల ఆ పనులు ఆగిపోతున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని చేసి చూడండి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోయి త్వరగా పనులు పూర్తవడానికి ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థిక అభివృద్ధికి సంబంధించి అడ్డంకులు, అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కాంట్రాక్ట్ పరంగా కానీ ఇది చేస్తున్నప్పుడు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే ఈ చిన్న ఉపాయం చేయండి. ఖచ్చితంగా ధనానికి సంబంధించిన సమస్య నుంచి బయటపడతారు, ధనలాభం కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని వినాయక చవితి రోజు ఉదయమైనా లేదా సాయంత్రమైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం బెల్లం, 5 పసుపు కొమ్ములు, పసుపు కలర్ క్లాత్. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం. మీరు ఈ ఉపాయం ఉదయం చేసినా సాయంత్రం చేసినా ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. అంటే స్నానం చేసి తర్వాత ఈ పూజా కార్యక్రమం చేసుకోవాలి. అంతేగాని నేను ఉదయం తెల్లవారుజాము 4 గంటలకు చేసిన గురువు గారు నేను 7 గంటలకు చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అలా కాదు, చేసిన తర్వాత మీ పూజా మందిరంలోకి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి.
మీరు నిత్య పూజ అంటే మీరు ఆ రోజు పూజా గదిలో వినాయక చవితి రోజున ఏ విధంగా అయితే పువ్వులు అలంకరణ చేస్తారో, అలాగే పత్రాలు పెట్టి ఎలాగైతే పూజ చేస్తారో, దీపం ధూపం ఇవన్నీ మీరు మామూలుగా స్వామివారికి చేసుకోండి. అది అయిన తర్వాత ఒక 5 పసుపు కొమ్ములు తీసుకోండి. 5 నేను చూపిస్తున్న శాంపిల్ మీకు 5 తీసుకోండి. మీ కుడి చేతిలో పట్టుకోండి. మీ కుడి చేతిలో 5 కొమ్ములు పట్టుకోండి. ఇప్పుడు ఇలా పట్టుకొని మీ మనసులో సమస్యలు కోరికలు అన్నీ చెప్పుకోండి ఇలా పట్టుకొని. తర్వాత ఈ పసుపు కొమ్ముల్ని వినాయకుడి పట్టం ముందు పెట్టండి. ఏం బొమ్మ అనుకోండి, ఇలా పెట్టండి. మామూలుగా కింద పెట్టేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇలా స్వామివారి ముందు పెట్టేసేయండి. తర్వాత మీరు బెల్లం తీసుకోండి. బెల్లం చిన్న చిన్న ముక్కలు ఒక 21 ముక్కలు తీసుకోండి. చిన్న చిన్న బెల్లం ముక్కలు తీసుకున్న తర్వాత దేవుడి ముందు ఇలా స్వామివారి ముందు ఒక ప్లేట్ ఏదైనా పెట్టండి. ప్లేట్ పెట్టి ఇందులో ఒక బెల్లం ముక్క చేతితో ఇలా పట్టుకొని, చిన్నది నేను చూపిస్తున్నాను, ఇలా చేతితో పట్టుకొని కుడి చేతితో ఒక మంత్రాన్ని అనుకోవాలి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ముక్క చేతితో పట్టుకొని ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని మనసులో తలుచుకొని బెల్లం ముక్కను ప్లేట్లో పెట్టండి. ఇలా మీరు 21 బెల్లం ముక్కలను కూడా మంత్రం తలుచుకొని ప్లేట్లో పెట్టండి. తర్వాత మీరు స్వామివారికి నమస్కారం చేసుకోండి. మనం స్వామివారి దగ్గర ఆల్రెడీ దీపాన్ని వెలిగించాం. దీపం కొండెక్కిన తర్వాత స్వామివారి ముందు పెట్టిన బెల్లాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా కుటుంబ సభ్యులందరికీ ఇవ్వండి. ఇప్పుడు ఇది పూర్తయింది. ఈ పసుపు కొమ్ముల్ని ఏం చేయాలో చెప్తాను. మీరు ఈ పసుపు కొమ్ముల్ని ఇలా ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి, దానిలో పెట్టండి. 5 కొమ్ములు, 5 కొమ్ములు పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత మీరు ఈ క్లాత్ని ఇలాగే స్వామివారి ముందు ఉంచేయండి. ఇప్పుడైతే పండుగ రోజు చేశారు కదా, స్వామివారి ముందు ఇలా ఉంచేయండి. ఒక్కరోజంతా స్వామివారి దగ్గర ఉంచేయండి. రెండవ రోజు ఇలా క్లాత్ మీద పెట్టి ఉంచండి. రెండవ రోజు మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన పసుపు కొమ్ముల్ని ఈ క్లాత్ ఏదైతే ఉందో దీంట్లో పెట్టి మూటగా కట్టండి. ఇలా మూటగా కట్టండి, ఇలా మూటగా కట్టండి. మీకు చూపిస్తున్నాను. మామూలుగా ఇలా దారం తీసుకొని, పసుపు కలర్ దారం తీసుకోండి, లేదంటే డైరెక్ట్గా క్లాత్తో కూడా మూటగా కట్టవచ్చు.
జస్ట్ మీకు చూపించడం కోసం. ఇప్పుడు ఇది రెండో రోజు చేస్తున్నారు. ఈ మూట కట్టిన పసుపు కొమ్ముల్ని ధూపం దీపం అంటే దీపం చూపించండి, ధూపం చూపించండి. ఈ మూటని, ఈ పసుపు కొమ్ముల మూటని మీరు ఏం చేస్తారంటే కబోర్డ్లో కానీ డబ్బులు పెట్టే ప్రదేశంలో కానీ ఒక నెలంతా ఉంచుకోండి. ఒక నెల రోజుల పాటు ఉంచండి. పండగ రోజు రెండో రోజు పెట్టారు కదా, పండగ వెళ్ళిన రెండో రోజు పెట్టారు అంటే శనివారం నాడు పెడితే మీరు ఒక నెల రోజుల పాటు కరెక్ట్గా ఒక 30 రోజులు ఉంచుకోండి. ఒక నెల తర్వాత ఈ బీరువాలో పెట్టిన ఈ మూటని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదన్నా ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి దాంట్లో పెట్టండి. అది ఏ చెట్టు అయినా పర్వాలేదు. ఇది మార్చుకోవాలి. ఒకవేళ ఇప్పుడు మనకు అనుమానాలు ఉంటాయి, ఏంటంటే ఇది మార్చుకోలేక మర్చిపోయాము, ఏదైనా ప్రమాదం ఉంటుందా? అలాంటి ప్రమాదం ఏమీ లేదు, మొదటిది. రెండోది, మేము డబ్బులు బీరువాలో పెట్టమండి, ఎక్కడన్నా బీపు డబ్బాలో పెట్టుకుంటాము, పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే వ్యాపారం చేసేవారు కానీ ఇంటి దగ్గర ఉన్నవారు కానీ ఎక్కడైతే మీరు ఇంట్లో కానీ బయట కానీ డబ్బులు పెడతారో ఆ ప్రదేశంలో పెట్టండి. మీ జాతకరీత్యా మీకు ఉన్న ఇబ్బందుల్లో గురుబలం పెరుగుతుంది. అలాగే మీకు విఘ్నాలు ఏదైతే వస్తున్నాయో ఆ విఘ్నాలు తొలగిపోతాయి. అలాగే మీరు బెల్లాన్ని మామూలుగా చిన్న చిన్న ముక్కలు ముందు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మంత్రం కంపల్సరీగా జపించండి. ఇది కుటుంబ సభ్యులకి మాత్రమే నైవేద్యంగా పెట్టాలి, బయట వాళ్ళకి పెట్టకూడదు. ఇది కూడా ఇందులో కంపల్సరీగా పాటించాలి. ఇప్పుడు వచ్చి ఇంకొక అనుమానం ఏంటంటే, ఎవరికైనా కుటుంబంలో నెలసరి ఉంటే చేయవచ్చా? ఉన్నవారు చేయకూడదు, మిగతా వారు పూజా మందిరంలో చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర మరి దీపారాధన చేయమన్నారు, దేంతో చేయాలి? ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ చేయవచ్చు. అలాగే మరి ఇది పెట్టిన తర్వాత మామూలుగా ఈ పసుపు కొమ్ముల్ని చిన్నవి పెట్టవచ్చా లేదా ఒక కొమ్ముని రెండుగా విరిచి పెట్టవచ్చా? ఇలాంటి అనుమానం ఉంటుంది. మీరు విరిగిన మొక్కైనా పెట్టుకోవచ్చు, ఒరిజినల్గా ఇంత చిన్న చిన్న కొమ్ములైనా పెట్టుకోవచ్చు. దీన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే చేస్తున్నారో నమ్మకం విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇవి చిన్న చిన్న ఉపాయాలు, పెద్దవి చేయలేమనేవారు ఈ చిన్నవన్నా ప్రయత్నించేయండి. ఖర్చు ఎక్కువ పెట్టుకోలేమనేవారు బెల్లాన్నైనా సరే ఆ రోజు ఎలాగో స్వామివారికి మనం కుడుములు ఉండ్రాలు చేస్తూ ఉంటాం, పాయసం వండుతూ ఉంటాం, బెల్లంతో అన్న పాయసం కూడా వండుతూ ఉంటాం. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా అవకాశం ఉన్నవారు చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే రేపు ఒక్కరోజు చేసుకునే ఉపాయం ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే షేర్ చేయండి. ఇది రేపు ఉదయం కానీ రేపు సాయంత్రం కానీ ఈ రెండు సమయాల్లో చేసుకోవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సమస్యలు ఎన్నున్నా సరే ఎటువంటి సమస్యకైనా సమాధానం మన ఛానల్లో ఉంది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.